నమస్తే friends, A N R bike repairs. Friends, మనకి ఈరోజు ఒక బండి ఒకటి వచ్చింది, జూపిటర్. ఇది బండి ఏంటంటే బండి స్టార్ట్ అవుతుంది కానీ ముందుకెళ్ళట్లేదని చెప్పేసి కస్టమర్ మన కంప్లైంట్ తీసుకొచ్చారు బండి. ఈ బండి సరే మనకు తెలిసిందే కాబట్టి క్లచ్ ఓపెన్ చేసి కస్టమర్ ముందు ఓపెన్ చేసి అవన్నీ చూసాము. క్లచ్ లోపల belt, clutch rollers, roller plate ఇవన్నీ కంప్లీట్ పోయినాయి. సో అవన్నీ తీసుకొచ్చాను, మీకు అవి చూపించలేదు ఎందుకంటే కస్టమర్ అక్కడ ఉన్నారు కాబట్టి వీడియో తీయడం కుదరలేదు. ఇప్పుడు మీకు అవన్నీ తీసుకొచ్చాను కదా, అవన్నీ మళ్ళీ ఫిట్టింగ్ చేసి చూపిస్తాను.
ఒరే స్టాప్ అయింది.
అది ఫిట్టింగ్ చేయడానికి ఇట్లా సైడ్ కూర్చొని చేయాలంటే కొంచెం కష్టం అయిపోతుంది మీకు వీడియో తీయడానికి.
స్టాప్ అయిందా?
సో అందుకని చెప్పి బండిని పడుకోబెట్టి వీడియో తీయడానికి ఈజీ కోసం అని చెప్పేసి పడుకోబెట్టి వీడియో తీసి పెడుతున్నాను.
అది ఆ స్టూల్ ఆఫ్ చేసుకుని స్టూల్ తీసుకుని కూర్చో.
చూడండి ఫ్రెండ్స్, నేను అసెంబ్లీ చేసేది మొత్తం మీకు చూపిస్తాను. ఈ సో ఈ క్లచ్ షూస్ కూడా తీసుకొచ్చాను.
అడ్డంగా ఇదిగో వీడియో ఇక్కడ సెంటర్లో వచ్చేటట్టు తీయాలి, ఓకేనా?
క్లచ్ షూస్ కొత్తవి, పాతవి తీసేసి కొత్తవి ఫిట్ చేద్దాము.
వీడియో ఎట్లా సెంటర్లో రావాలి.
క్లచ్ షూస్ ఖరాబ్ అయినాయి, బెల్ట్ ఖరాబ్ అయిపోయింది, క్లచ్ రోలర్స్ ఖరాబ్ అయినాయి, రోలర్ ప్లేట్ ఖరాబ్ అయిపోయింది, యూ బుష్లు ఖరాబ్ అయిపోయినాయి. సో ఇవన్నీ కొత్త కంప్లీట్గా కొత్త వేసేస్తాను.
తీసేది డబ్బా
ఇవన్నీ కొత్తవి తీసుకొచ్చాను, మీకు అవి కొత్తవి ఫిట్ చేసి చూపిస్తాను చూడండి. జూపిటర్ బిఎస్ త్రీ బండి ఇది. సో ఫిట్టింగ్ వీటికి లాక్స్ ఉంటాయి, ఒక వాషరు లాక్స్ ఉంటాయి. అవి తీసేసి మళ్ళీ సేమ్ ఈ కూర్చోబెట్టి వాషరు లాకు లాక్ చేయాలి. అలాగే స్ప్రింగ్స్ పెట్టాలి. ఇంకా ఈ పెట్టేసి చూపిస్తాను చూడండి. అట్ల పైన చిన్న వాషర్ ఒకటి వస్తుంది, ఆ వాషర్ ఒకటి వేసేసి స్ప్రింగ్ లాకులు చేయాలి. ముందు స్ప్రింగ్స్ వేసి స్ప్రింగ్స్ ఎట్లా చేయాలో చూడండి. ఎలాంటి టూల్ కావాలి కంపల్సరీగా ఈ స్ప్రింగ్స్ వేయాలంటే. దాంతో మనం ఒక సైడ్ పెట్టేసి ఒక సైడు ఇట్లా లాగి మనం అట్లా తగిలించాలి.
స్ప్రింగ్
అది అది లేకుండా చాలా కొంచెం కష్టమవుతుంది కనుక మనం అది ఖచ్చితంగా ఎట్లాంటిది ఉంటే మనకి ఈజీ అవుతుంది ఇట్లాంటి క్లచ్ షూస్ స్ప్రింగ్స్ వేయాలంటే. చూసారు కదా, అట్లా ఇదైతే సింపుల్గా ఉంటుంది అనమాట అట్లా. సో ప్రతి మెకానిక్ దగ్గర కంపల్సరీగా ఉంటాయి మేబీ. ఇలా మూడు స్ప్రింగ్స్ వస్తాయి. అలా మూడు స్ప్రింగ్స్ వేసిన తర్వాత వాచర్లు
వాచర్
మూడు వాచర్లు వస్తాయి. యాక్టివాకి అయితే మ్యాక్సిమం వాచర్లు ఏమి రావు, పైన చిన్న వాచర్లు ఓన్లీ లాక్ లాక్లు వస్తాయి. దీనికి చూసారా లాక్లు చాలా చిన్నవి ఇచ్చాడు.
లాక్లు
యాక్టివా కొంచెం పెద్దగా ఉంటాయి, కొంచెం పెద్దగా ఉంటాయి, ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి. యాక్టివా దీనికి రావు, దీని యాక్టివాకి రావు. సో ఇవి ఆ వాషర్లు వేసి పైన పెట్టేసి అలా నోస్ ప్లేయర్ పెట్టుకొని కటింగ్ ప్లేయర్ పెట్టుకొని అలా లాక్ చేసుకోవచ్చు. అలా చూడండి, ఇట్లా సింపుల్గా లాక్ చేసుకోవటమే. అవి రన్నింగ్లో ఉంటాయి కాబట్టి బయటికి రాకుండా ఈ లాక్స్ అనేది కంపల్సరీ కావాలి.
వచ్చేసి ఇది షార్ప్ ఎడ్జ్ ఉంది, ఇది తీసుకోవాలి.
ఆ లాక్స్ అనేది వేసుకోవాలి. దీనికి కూడా ఒక పక్క షార్ప్ ఎడ్జ్ ఉంటుంది, ఒక పక్క ఏమో షార్ప్ ఎడ్జ్ లేకుండా ఉంటుంది. షార్ప్ ఎడ్జ్ లేకున్నది పైకి పెట్టుకోవాలి, షార్ప్ ఎడ్జ్ ఉన్నది కిందకి ఉండాలి లాక్ అనేది. సో మూడు ఇలా ఎక్కి చేసుకున్న తర్వాత ఇలా లాక్ చేసేసుకుంటాం కదా, సింపుల్గా అయిపోతాయి. తర్వాత మనం ఈ క్లచ్ ఫిట్టింగ్ పెట్టేసి చేసేసుకుంటే అయిపోతుంది.
సో
స్ప్రింగ్ పెట్టుకొని దానిలో పైన దాని ఇంకో బుష్ వస్తుందిగా, బుష్ పెట్టేసేసి కప్పు పెట్టేసుకొని పైనుంచి లాక్ చేసేసుకోవడం.
పెడుతున్నావా పెట్టినావా?
అలా స్ప్రింగు బుష్ అదే కవర్ కప్ టైపు కప్పు, ఈ క్లచ్ షూస్ రెండు పెట్టేసి కరెక్ట్గా స్లాట్ టైప్ ఉంటుంది, ఆ స్లాట్ లాగా దానిలో కూర్చోబెట్టేసేసి
స్ప్రింగు బుష్ ఇంకా
పైనుంచి నట్టు వస్తుంది, చెక్ నట్లు ఉంటుంది,
ఇంకా అంతే కిందకి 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 ఇక్కడ పైనుంచి పైనుంచే కిందకి దింపు.
అది పెట్టేసి టైట్ చేసేసుకోవాలి. ఇలా కాళ్ళతో ప్రెస్ చేసి మనం బలం చేతులతో చేయాలంటే మళ్ళీ టైట్ చేయడానికి ఉండదు కాబట్టి కాళ్ళతో అట్లా ప్రెస్ చేసి మనం చెక్ నట్ అనేది అట్లా టైట్ చేసుకోవాలి, ఫుల్ టైట్ చేసుకోవాలి. ఇది రన్నింగ్లో రన్నింగ్ అవుతుంది కాబట్టి మధ్యలో ఇది ఊడిపోవడానికి అవకాశాలు ఉంటాయి, అయిపోయి క్లచ్ టైట్ అవ్వటం, వీల్ తిరగకపోవటం అట్లాంటి ఛాన్సెస్ ఉంటాయి.
ఉన్నప్పుడు దాన్ని పెట్టు పెట్టు పడుతున్నా చిన్న చిన్నప్పుడు పెట్టాలి.
సో అందుకని చెప్పేసి ఏంటి ఈ చెక్ నట్ని కంపల్సరీగా ఫుల్ టైట్ చేసుకోవాలి. అది కూడా కరెక్ట్గా రాంగ్ థ్రెడ్ కాకుండా కరెక్ట్గా ఎక్కించుకొని కొంచెం లేట్ అయినా రా కరెక్ట్గా ఎక్కించుకొని టైట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది కొత్త పిల్లలకి చెప్తున్నాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. సో అందుకని చెప్పి మంచిగా టైట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ అందరికీ జరిగే ఉంటాయి. క్లచ్ నట్ లూజ్ అయినా వీలు తిరగకపోవటం, టైట్ పట్టేయటం, కస్టమర్లు అలా వస్తుంటారు కొంతమంది, వీలు పట్టేస్తుంది వెనక్కి అవ్వట్లేదు, వెనక్కి ముందుకి మూవ్ అవ్వట్లేదు అని చెప్పి చెప్తుంటారు. సో ఈ నట్టు వల్ల ఇది లూజ్ అయితే అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని చెప్పి దీన్ని టైట్ చేసేటప్పుడే కరెక్ట్గా మనం చెక్ నట్ని టైట్ చేసుకోవాలి.
Okay, ready. నెక్స్ట్
సో ఇది క్లచ్ రోలర్ ప్లేటు కొత్త తీసుకొచ్చాము, ఇది ఖరాబ్ అయిపోయిందని చెప్పాను కదా. రోలర్ ప్లేటు ప్లస్ రోలర్స్ ఈ కొత్త వేసేద్దాము. అది పాతది వచ్చేసి బాగా ఖరాబ్ అయిపోయింది. సో ఇది కొత్తది rollers, Jupiter rollers. So rollers అనేది ఇలా ఒక ఆరు వస్తాయి, ఆరు ఒకటి ఒక్కో స్లాట్లు వేసుకోవాలి. వేసేసుకొని దానిపైన ఒకటి స్టీల్ ప్లేట్, అది ఒకటి ఐరన్ ప్లేట్ ఒకటి వస్తుంది. ఐరన్ ప్లేట్కి you clamps వస్తాయి, యూ యూ షేప్లో వచ్చి ప్లాస్టిక్ క్లాంప్స్ వస్తాయి. బుష్ ప్లాస్టిక్ you షేప్లో అవి మూడు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఆ స్లాట్లో పెట్టుకొని పైకి ఎక్కించాలి. సో మీకు అది ఎక్కించేటప్పుడు మళ్ళీ చూపిస్తాను.
ప్యూర్
సో దీంట్లో ఆ బుష్ వస్తుంది, ఆ బుష్ కూర్చోబెట్టాలి.
స్టార్ట్ చేయి.
ఈ బుష్ కొంచెం నేను అట్లా ఒక లైట్ క్రాస్గా ఎక్కించినట్టున్నాను. సో చిన్న దెబ్బ కొడితే దిగుతుంది. మళ్ళీ మీకు ఫ్రీ అయిందో లేదో చూపిస్తాను, ఒక నిమిషం ఆగండి. సో ఇది చూసారా లోపలికి వెళ్ళిపోయింది, ఇది ఫ్రీగా ఉంది ఇప్పుడు. సో ఇట్లా ఫ్రీగా ఉండాలన్నమాట. బుష్ కరెక్ట్గా ఉంది, ప్లే కూడా ఏం లేదు.
అడ్డంగా
సో కూర్చోబెట్టేసిన తర్వాత
దాని నెత్తులు పడుతుంది.
కూర్చోబెట్టేసేసి పైన బెల్ట్ పెట్టుకోవాలి ఇప్పుడు. సో ఇప్పుడు బెల్ట్ వేసిన తర్వాత మళ్ళీ దీనిపైన ప్లేట్లు వస్తాయి, రోలర్ ప్లేట్ల పైన. దానికంటే ముందు ఇక్కడ ఈ సెల్ఫ్ మోటార్ సెల్ఫ్ ఈ బుష్లు పీకాను ఇందాక, ఆ బుష్లు పెట్టేసుకొని రెండు double pins bend axle bend axle పెట్టేసుకుందాం. సో బెండ్ యాక్సిల్ ఇలా పెట్టేసుకొని బెండ్ యాక్సిల్ పెట్టేసుకొని ఈ ప్లేట్ అనేది పెట్టేసుకుందాం. ఇంకా పెట్టేసుకొని దీనిపైన నట్టు అవన్నీ వేసి ఫిట్ చేసేసుకుందాం. ఇది అయిపోతుంది.
సో ఇది నట్ వచ్చేసి చూడండి, లెఫ్ట్కి టైట్ అవుతుంది, లెఫ్ట్ అవుట్ అవుతుంది. ఓపెన్ చేసేటప్పుడేమో రైట్ సైడ్ ఓపెన్ చేయాలి, అంటే క్లాక్ వైజ్ తిప్పితే ఓపెన్ అవుతుంది, టైట్ చేసేటప్పుడు తిప్పితే టైట్ అవుతుంది. ఈ జూపిటర్కి టీవీఎస్ బండికి అట్లాగే ఉంటాయి. సో ఇది గమనించాలి. యాక్టివాకి వచ్చేసి కంపల్సరీగా రైట్ సైడే ఉంటాయి, క్లాక్ వైజే ఉంటాయి.
అడ్డంగా
దీనికి మాత్రమే ఇలాగా ఉంటుంది ఆ రోలర్ పైన నట్టు వచ్చేది ప్లేట్ది. సో ఇది క్లచ్ షూస్ది గట్టిగా ఇట్లా ప్రెస్ చేస్తే గట్టిగా ఇట్లా ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోద్ది. సో దాన్ని ఇట్లా కూర్చోబెట్టేట పెట్టేసుకోవాలి.
నిలువు తీస్తుంటరా, నిలువుగా వస్తారు అది. ఇట్లా అడ్డంగా తీస్తున్నా. నిలువుగా వస్తుంది అది.
నిలువు రాదు డాడీ.
కంపల్సరీ వస్తుంది, చూస్తూ ఉండు.
ఇలా ప్రెస్ చేస్తే కూర్చుంటుంది వెళ్ళి. తర్వాత దీని ప్లేట్ వస్తుంది. ఆ ప్లేట్ని మంచిగా ఎమరీ ఇక్కడ క్లచ్ షూస్ కొత్త వేసినాం కదా, ఈ దీని లోపల ఎమరీ నీట్గా క్లీన్ చేసి ఆ క్లచ్ బెల్లు ఎమరీ బాగుంటుంది అప్పుడు ఉంటుంది.
సరే క్లీన్ చేస్తాను, అక్కడ ఆపే.
సో దీనిపైన వాషర్ వేసి నట్టు పెట్టి టైట్ చేసేయటమే. ఇది వచ్చేసి మళ్ళీ క్లాక్ వైజే ఉంది చూడనట్టు. ఇది అదొక్కటి మాత్రమే, అటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్నది మాత్రం ఒక సైడ్ ఒకటి మాత్రమే ఉల్టా ఉంటుంది థ్రెడింగ్. దీనికి మాత్రం మళ్ళీ మామూలే. సో ఈ పట్టుకునేది వచ్చేసి ఇది క్లాంపులు, ఇది పుల్లర్స్, కొంతమంది పుల్లర్స్ అంటాం, కొంతమంది రకరకాల ఒక్కొక్కసారి ఒక్కోలాగా పిలుస్తుండొచ్చు. ఇది పుల్లర్ పెట్టి లాక్ చేసేసి మనం నట్ అనేది టైట్ చేసేసుకోవాలి. ఇలా ఫుల్ టైట్ చేసుకోవాలి దీన్ని కూడా, ఎందుకంటే ఇది లూజ్ అయితే కూడా మనకి వీల్ అనేది టైట్ తిరుగుతుంది, పట్టేస్తుంది. సో అందుకని చెప్పేసి ఇది కూడా మంచిగా టైట్ చేసుకోవాలి. ఎట్లా క్లచ్ కవర్ బయట తీసినాం కాబట్టి దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కిక్ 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 కొట్టే కాడ ఇది కిక్ కొట్టేది, లేదంటే టైట్కి వెళ్ళిపోయి కింద అక్కడ ఆగిపోతుంటుంది ఒక్కోసారి. సో మనం ఇక్కడ ఆయిల్ వేసి పెట్టుకున్నామంటే కిక్ అనేది ఫ్రీగా కిందకి వెళ్తుంది, కిందకి వెళ్తే పైకి వస్తుంది. సో ఇప్పుడు దీనికి ఏంటంటే బెండ్ యాక్సిల్కి యాక్టివాకి అయితే ఇలా ఉండదు, డైరెక్ట్ క్లచ్ కవర్కి ఇచ్చేస్తాడు. దీనికి వచ్చేసి ఒక క్లాంప్ ఇచ్చాడు, క్లాంప్కి రెండు స్క్రూస్ ఇస్తాడు. సో ఇది కంపల్సరీగా ఈ టీవీఎస్ బండ్లకి ఇది ఇట్లా బెండ్ యాక్సిల్ అనేది బెండ్ యాక్సిల్కి లాక్ అనేది ఖచ్చితంగా ఇస్తాడు. మీరు ఖచ్చితంగా మర్చిపోకుండా దీన్ని వేయాలి. సో క్లచ్ కవర్ అనేది ఇప్పుడు మనం ఫిట్ చేసేసుకుందాం. ఇదే భయ్యా. ఇంకా ఇదేంటంటే కస్టమరు చెప్పాను కదా ముందే,
సరే
కస్టమర్ బండి స్టార్ట్ అయ్యి ముందుకెళ్ళలేదు అని దాంతో తీసుకొచ్చారు. మన మెకానిక్లకి ఎవరికైనా ఖచ్చితంగా అది ఆయన చెప్పంగానే మనకు అర్థమైపోతుంది. క్లచ్ లోపల బెల్ట్ తెగిపోయి ఉంటుంది, ఇబ్బంది లేదు, బెల్ట్ తెగిపోయి.
ఓకే.
సో మనం క్లచ్ కవర్ వేసుకో క్లచ్ ఓపెన్ చేసి చూసుకోగానే మనకు ఆయన ముందే కస్టమర్ ముందే ఓపెన్ చేసి అన్నీ చూపించేసాము. సో కొత్త అన్నీ తీసుకొచ్చేసేయమన్నారు. తీసుకొచ్చిన తర్వాత వేసేస్తున్నాము. సో ఈ క్లచ్ కవర్ ఫిట్ చేసుకున్న తర్వాత బండి స్టార్ట్ చేసి కస్టమర్కి ఇచ్చేసేయటమే. సో ఇది భయ్యా మన ఇది మొత్తం మీకు ఫిట్టింగ్ చూపించేశాను. ఓపెన్ చేసేటప్పుడే మాత్రం చూపించలేకపోయాను. సో ఈ స్క్రూస్ అనేది కూడా ఎయిట్ నెంబర్ బోల్ట్స్ మంచిగా టైట్ చేసేసుకొని మీకు బండిని వీడియో తీయటం కోసం మాత్రమే ఇట్లా పడుకోబెట్టానని చెప్పాను కదా, అట్లాగే మీకు వీడియో కోసం అనేది ఇట్లా పడుకోబెట్టాను. లేకపోతే ఇట్లా సైడ్కు పడుకో మామూలు కూర్చో సైడ్ నుంచోబెట్టి చేసేయచ్చు స్టాండ్ వేసి. వీడియో తీయటానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి వీడియో తీయటం కోసం అని చెప్పి ఇలా పడుకోబెట్టాను. అదే భయ్యా, ఇట్లా బండి కంప్లైంట్ వచ్చింది, మనం కంప్లీట్ చేసేసాము. సో బండి అనేది ఇచ్చేసేయచ్చు కస్టమర్కి ఇక. సో భయ్యా, ఇది మీకు అప్పుడప్పుడు నా వీడియోస్ అనేది ఒకటి రెండో లేట్ అవుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ పది పది రోజుల పాటు లేట్ అవ్వచ్చు, ఎందుకంటే నేను ఊరు వెళ్తున్నాను. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియోలు తీసి పెడుతుంటాను. పది రోజుల దాకా మీకు వీడియోస్ అనేది రాకపోవచ్చు. ఇది భయ్యా మీకు బండి. Thank you భయ్యా. నాది ఎక్స్ప్లెనేషన్ నచ్చిన, మీకు చెప్పడం నచ్చినా కూడా కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
నేను కనపడదు.
Thank you, thank you so much.
ఆపే.